Hello my well wishers, welcome to my YouTube channel Singam's fusion. నేనైతే ఈరోజు మీకు సొరకాయతో pakodi ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ఇది చిన్నపిల్లలకి కూడా బెస్ట్ స్నాక్. వాళ్ళైతే సొరకాయ కర్రీ తినమన్నా అలా వాళ్ళు తినరు కాబట్టి ఇలా స్నాక్ చేసి పెడితే వాళ్ళైతే ఏం కనుక్కోలేరు. సో ఈజీగా తినేస్తారు. ఇలా పైన లేయర్ అయితే కొంచెం తొక్క తీసేసుకున్న తర్వాత కొంచెం ఎడ్జెస్లో కట్ చేసేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఇలా తురుముకోండి. తురుముకున్న తర్వాత మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా స్క్వీజ్ చేసుకో, వాటర్ ఏం లేకుండా ఇలా పిండేసుకోండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేయండి. 2 ఆనియన్స్, 1 కప్ ఆఫ్ శనగపిండి, హాఫ్ కప్ ఆఫ్ బియ్యపిండి, మనం తురుముకున్న సొరకాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, సోడా పౌడర్, గరం మసాలా, మిరియాల పొడి, ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే మనం pakodi పిండిలాగా మొత్తం కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకటేసారి యాడ్ చేసేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ సొరకాయ తురుముకున్న దాంట్లో ఆల్రెడీ కొంచెం తడి అనేది ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక 2-3 డ్రాప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. మొత్తం ఇలా pakodi పిండిలాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ మనమైతే డీప్ ఫ్రైకి కావాల్సింది ఆయిల్ అయితే పెట్టేసుకొని మంచిగా కాగిన తర్వాత ఆయిల్ అనేది పకోడీలాగా వేసేసుకోండి. కొంచెం సేపు అలానే ఉంచండి. నెక్స్ట్ మంచిగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక టిష్యూ పేపర్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి నాకైతే కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.